Hello friends, నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivansh official. బాబోయ్ వీడు బాబు కాదండి, చిచ్చర పిడుగు. మార్నింగ్ మార్నింగ్ లేవగానే, లేవక ముందే early morning three o'clock లేస్తాడండి. ఆ త్రీ ఓ క్లాక్ లేచి ఇంకా మా మొహాలు చూడు, మా చేతులు చూడు, మా కాలు చూడు, ఏం చూడు, ఇంకా వెళ్ళడం ఒకటే పని అనమాట. వెళ్ళడం, టీవీ రిమోట్ తీసుకొని ఆన్ చేసుకోవడం అనమాట. ఆన్ చేసుకున్నాడు చేసుకున్నాడా ఇంకా సాంగ్స్ వింటాడు. అది కూడా ఇప్పుడు నాటు నాటు సాంగ్ అనేది అయితే వింటున్నాడు అనమాట వాడు. యాక్చువల్గా వాడికి డ్యాన్స్ చేయాలని ఊపు వస్తుంది, బట్ నేను మధ్యలో అయితే డిస్టర్బ్ చేస్తున్నాను. సో సౌండ్ అయితే నేను ఇవ్వట్లేదు, ఎందుకంటే కాపీరైట్ క్లెయిమ్ వస్తుంది మళ్ళీ, ఎందుకు అనవసరంగా అనేసి. సో వాడు ఎంత ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడు. వీడికి కొన్ని ప్రిఫర్డ్ సాంగ్స్ అనేది ఇష్టం అనమాట. లైక్ నాటు నాటు, మల్లమ్మ పితాత ఇలాంటివి చాలా ఇష్టము. సో మేము ఇవాళ కొత్త మ్యూజిక్ లైక్ పెట్టామన్నమాట.
ఏందో మరి ఎంఆర్ఎఫ్ టైర్లన్నా బండి మీద తిరిగితే కరుగుతాయి కానీ ఈ సైడ్ టైర్లు కరుగుతలేవు.
అంటే ఇది ఉంటుంది కదా ఒకటి తీన్మార్ సాంగ్ ఉంటుంది కదా, సో అది పెట్టాము. ఇంకా వాడు వింటున్నాడు.
తిరుగుడే.
నేను వచ్చేసి అదైతే రీల్ చేశాను. సో ఇన్ కేస్ మీరు ఇన్స్టాగ్రామ్లో చెక్అవుట్ చేయకపోతే వన్స్ చెక్అవుట్ చేయండి, బాగుంది యాక్చువల్గా రీల్. ఇంకా వీడు ఏంటంటే కిచెన్లోకి వచ్చేసి హాయిగా ఆ ఎగ్ ట్రేని తీసేసి బయటకి, అందులో మేము ఇప్పుడు ఎగ్స్ ఉంచట్లేదు, ఎందుకంటే మొత్తం చక్కగా పడుకొని మరీ దాన్ని తీస్తున్నాడు. ఎంత లోపలికి పెట్టినా సరే అది తీసేదాకా వదలట్లేదు అనమాట. సో ఇంకా పక్కన ఏమున్నా సరే అవన్నీ సదిరేస్తున్నాడు. మాకైతే అసలుకి తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది అన్నీ సదురుకోలేక. మ్యాక్సిమం కిందున్న బొమ్మలన్నీ, షోకేస్ బొమ్మలు అవన్నీ అన్నీ తీసి స్టోర్ రూమ్లో పడేసామన్నమాట. బట్ అయినా కూడా ఇలాంటివి కిచెన్లో ఉన్న ఐటమ్స్ కూడా అన్నీ సదరకుండా అసలు ఉండట్లేదు. ఇంకా మాకు డైలీ I mean రోజంతా పనే సరిపోతుంది అనమాట. సో అందరి పిల్లలు ఇలాగే ఉంటారు, లేకపోతే వీడే ఇలాగే ఉన్నాడు నాకు తెలియట్లేదు, ఎందుకంటే మా ఇంట్లో అదే వీడే ఫస్ట్ బేబీ కాబట్టి.
జై,
సో ఆ వర్క్ అయిపోయిందా.
అరే డోర్ అంట తీయే.
ఇప్పటికి ఒక మూడు వర్క్స్ అయితే కానిచ్చాడు. నేను కొన్ని కొన్ని బిట్స్ మాత్రమే షేర్ చేస్తున్నాను. మేము ఇప్పుడు కొంచెం ఆ కిచెన్ డోర్ని ఇంకా మా మమ్మీ లోపలికి వచ్చేసి అన్నీ చదువుతున్నాడని తను డోర్ వేసేసుకుని వంట చేసుకుంటుంది.
జై, ఇదిగో లైట్. జై, లాటు లైట్ లైట్ అమ్మ లైట్.
సో ఇంకా ఆ డోర్ని నాక్ చేస్తూ ఉంటాడు, ఓపెన్ చేసేవరకు వదలడనమాట. ఇంకా ఏది చెప్పినా ఏది చూపించినా ఆహా వింటాడా లేదు, అసలు వాడికి ఏది కావాలో అదే చేస్తాడు.
జై, ఇదిగో
సేమ్ ఇవైతే నా బుద్ధులు అనమాట, నాకు ఏది కావాలంటే అది చేస్తాను.
ఇదిగో లైట్. కమ్.
వీటికి కూడా అలాగే వచ్చింది. నేనంటే నాకు తోచింది నేను చేస్తాను, దాంట్లో నేను హ్యాపీగా ఉంటాను. అందుకని వాడుకో వాడికి కూడా నేను అసలు ఏం డిస్టర్బ్ చేయను అనమాట. సో ఇంకా ఆ పని అయిపోయింది. లాస్ట్కి వచ్చేసి నేను జస్ట్ వీడివి సమ్మర్ కదా, సో సమ్మర్ కోసం కొన్ని వైట్ వైట్వి చిన్న చిన్న టీ షర్ట్స్ వీడివి ఇప్పుడు ఏవైతే వేస్తున్నానో అవన్నీ జస్ట్ ఇలా ఒక కార్డ్బోర్డ్ బాక్స్లో తీసి పెడతాను అనమాట.
జై, don't stop dancing. పూనకాలు లోడింగ్. పపర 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 పాప.
అంటే టక్కున అందేలాగా నార్మల్గా కబోర్డ్స్లో సదురుకుని అదొకటి తీయబోయి పది పడతాయి, ఇలా ఉంటుందన్నమాట నా స్టేజ్.
నువ్వు ఎలా డాన్స్ చేస్తావు?
సో ఎందుకులే అలా అన్నీ పడేసుకోవడం అనేసి జస్ట్ ఇలా ఒక కార్డ్బోర్డ్ బాక్స్లో అన్నీ సదిరి పెట్టాను. దాన్ని వీడు చూడండి అసలు ఎలా చేస్తున్నాడో.
అన్నీ నీట్గా సర్దుకుంటున్నావు నాన్న నీ బట్టలన్నీ? జై, నీ బట్టలను నీట్గా సర్దుకుంటున్నావు నాన్న? గుడ్, నువ్వు వెరీ గుడ్ బాయ్. టిల్లు అన్న వచ్చిందిరా.
జై డాన్స్ డాన్స్.
ఆహా! ఇప్పుడు డాన్స్ చేసే మూడైతే ఏది. యాక్చువల్‌గా ఇదంతా సదిరే మూడ్‌లో ఉన్నాడనమాట. సో, ఏదైనా పెట్టుకుంటే అది ఒక్క గంట సేపు మాత్రమే. మళ్ళీ అది నెక్స్ట్ టైమ్ ఇది దీంతో ఆడుతున్నాడు కదా అని ఇస్తే మాత్రం అసలుకి అది తీసుకోడనమాట.
డీజే టిల్లు పేరు విని సౌండే వేరు.
అండ్ ఫుడ్ పెట్టాలంటే మాకైతే తల ప్రాణం తోక్కొచ్చేస్తుంది. డైలీ ఒక కొత్త ప్లేస్ కావాలంటే, డైలీ ఒక కొత్త ప్లేస్ కావాలంటాడు. ఇప్పుడు అది అయిపోయింది కదా! నెక్స్ట్ ఇప్పుడు దీంతో ఆట అనమాట. ఇదంతా కూడా నేను వన్ డేలో జస్ట్ ఒక చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే ఆహ్, చూపించాను. ఏంటంటే నేను కూడా నా వర్క్‌లో బిజీ ఉంటాను కాబట్టి, సో, నాకు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఒక చిన్న చిన్న క్లిప్స్ అనేది తీసి పెట్టుకున్నాను అనమాట. యాక్చువల్‌గా వీడు పెద్దయ్యాక ఇవన్నీ చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతాడో అని అనిపిస్తుంది అనమాట ఒక్కోసారి. అంతే కదా, మనం చిన్నప్పుడైతే మనకు ఎలాగో ఇవన్నీ ఏం లేవు. బట్ ఇప్పుడైతే అన్ని ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఆ ఛాన్స్‌ని యూజ్ చేసుకోదలుచుకుంటున్నాను అనమాట నేను. సో, ఇంకా అది అయిపోయింది. మళ్ళీ ఇదంతా సంత అన్నీ తీసేసి మంచిగా మడత పెట్టినవన్నీ తీసేసి మరి ఇలా అన్నీ సర్దేసి కింద పడేసి అయితే వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఏదో ఇంకో సాంగ్ వస్తుంది ఆ రవితేజది, ఇప్పుడు ఆ సాంగ్ అదంతా అయిపోయింది. ఇప్పుడు ఇంకా వాళ్ళ మామ ఏం డిస్టర్బ్ చేయాలన్నమాట, వెళ్ళి జుట్టు పీకడం ఇవన్నీ చేయాలి, లేకపోతే మనశ్శాంతిగా ఉండలేడు. అంటే మార్నింగ్ డైలీ ఇదే పని అనమాట వాడికి, లేవగానే వెళ్ళి పీకడం, మళ్ళీ నవ్వుతాడు అన్నీ. అరే వద్దురా అంటే చాలు ఇంకా అస్సలు నవ్వు వచ్చేస్తుంది చూడండి. అబ్బా, ఆ నవ్వుకే సగం కడుపు నిండిపోతుంది అనమాట నాకు. ఇంకా కంటిన్యూగా నవ్వుతూ ఉంటే పూర్తి కడుపు నిండిపోతుంది. సో వీడు డే అంతా ఇలా చేస్తూ ఉంటాడు. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే కనుక డెఫినెట్గా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. యాక్చువల్గా నేను థౌజండ్ సబ్స్క్రైబర్స్ని ఎన్ని ఒక టూ మంత్స్ నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, బట్ తెలియడం లేదు. అంటే ఒక నైన్ నైంటీ ఫైవ్ వరకు వచ్చేసి మళ్ళీ తగ్గిపోతున్నారు నేను వీడియో అప్లోడ్ చేసి చెయ్యకపోయేసరికి. సో పర్లేదు, నాకు ఒక టైం అంటూ వస్తుంది. బట్ నాకంటూ ఒక టైం వస్తుందని ఆశతోనైతే వెయిట్ చేస్తున్నాను, గివప్ చేయట్లేదు. యాక్చువల్గా విసుగు కూడా వచ్చేస్తుంది అనమాట. ఈ యూట్యూబ్ ఎన్ని చేసినా కూడా వైరల్ చేయట్లేదు అసలుకి. అట్లీస్ట్ కంటెంట్ ఉన్నా పెడదామంటే ఆ కంటెంట్ అసలుకే వ్యూస్ పోవన్నమాట. సో అది. సో నేను ఇంకా ఇయర్ రింగ్స్ ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే, నేను జస్ట్ ఇలా హ్యాండ్ మేడ్వి ఇయర్ రింగ్స్ బిజినెస్ అని స్టార్ట్ చేస్తున్నాను. సో అందుకోసం జస్ట్ అలా ట్రయల్ వేయడానికైతే నేను ఇవైతే చేశాను అనమాట. ఓకే, కొన్ని పర్ఫెక్ట్గా వచ్చాయి, కొన్ని పర్ఫెక్ట్గా రాలేదు. ఏదైనా చేస్తూ ఉంటే వస్తుంది కదా. సో అదే విధంగా నేనైతే స్టార్ట్ చేశాను. అది ఫస్ట్ ఇది అంత పర్ఫెక్ట్గా రాలేదు, బట్ రిమైనింగ్ అన్ని పర్ఫెక్ట్గా వచ్చాయి కాబట్టి ఖాళీగా ఉండడం కన్నా ఏదో ఒకటి చేసుకోవడం బెటర్. అసలు మెయిన్గా ఖాళీగా ఉండకూడదు అనేది నేను ఫాలో అవుతాను అనమాట. సో ఇంకా ఈవినింగ్ కూడా లైక్ ఫోటోషూట్కి అలా వెళ్ళాను. సో ఇవన్నీ రీల్స్ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేశాను. మీరు ఎవరైనా చూడాలి అని అనుకుంటే కనుక వందన వివాన్ష్ అఫీషియల్ని వన్స్ ఇన్స్టాగ్రామ్లో కూడా చెక్అవుట్ చేయండి. సో that మీకు కొన్ని వీడియోస్, రీల్స్ అవి కొన్ని నచ్చుతాయని అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈ రోజుకి ఇదైతే నా వీడియో. నేనైతే బుజ్జోడిదైతే ఇవి షూట్ చేశాను. ఇంకా ఏమైనా మంచివి ఉన్నా కూడా షూట్ చేస్తాను. So thank you for watching.